ఒక అడవిలో ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను మిక్కిలి క్రూరుడు. కనిపించిన జంతువునల్లా తినేస్తూ ఉండేవాడు. దీంతో అడవిలో జంతువుల సంఖ్య తగ్గిపోతూ వస్తుంది. ఒకనాడు అడవిలో జంతువులన్నీ సమానమై రాక్షసునికి రోజుకు ఒక జంతువుని ఆహారంగా పంపాలని నిర్ణయించుకున్నాయి. అందుకు రాక్షసుడు కూడా అంగీకరించాడు. రోజుకొక జంతువు రాక్షసుడికి ఆహారంగా వెళ్తున్నది. ఒకరోజు కోతిపిల్ల వంతు వచ్చింది. కోతిపిల్ల ఓ కట్టెల మోపుని నెత్తిన పెట్టుకుని ఆడుతూ పాడుతూ బయలుదేరింది. అదురు బెదురు లేకుండా వెళ్తున్న కోతిపిల్లను చూసి మిగతా జంతువులు ఆశ్చర్యపోయాయి. కోతిపిల్ల వెళ్ళి రాక్షసుడి ఎదురుగా నిటారుగా నిల్చున్నది. అది చూసి రాక్షసుడు ఓసి మర్కటమా! నన్ను చూస్తేనే అడవిలోని జంతువులన్నీ గజగజ వణికిపోతాయి. నీవు ఎంత పొగరుతో నిల్చున్నావు అని హుంకరించాడు. అప్పుడు కోతిపిల్ల మహానుభావా! తమ వంటి గొప్పవారికి ఆహారంగా రావడం నా అదృష్టం. కానీ నాకొక సందేహం అన్నది. ఏమిటదని ప్రశ్నించాడు రాక్షసుడు. ఎంత ధైర్య సాహసాలు గల ఎంత ధైర్య సాహసాలు గల తమరికి ఎంత ధైర్య సాహసాలు గల అదృష్టం. కానీ నాకొక సందేహం అన్నది. ఏమిటదని ప్రశ్నించాడు రాక్షసుడు. ఎంత ధైర్య సాహసాలు గల తమరికి నిప్పును చూస్తే భయమని అడవిలో జంతువులన్నీ ఎగతాళి చేస్తున్నాయి. నిజమేనా అని కవ్వించింది కోతిపిల్ల. ఎవరా మాటన్నది? నిప్పును చూస్తే నాకు ఏమీ భయం లేదు అన్నాడు రాక్షసుడు. కోతిపిల్ల తను తెచ్చిన కట్టెల మోపుని తీసి పరిచి దానికి నిప్పంటించి రాక్షసుణ్ణి అందులో దూకమన్నది. రాక్షసుడు అగ్నిలో దూకాడు. దూకి మరణించాడు. అది చూసి కోతిపిల్ల ఆనందంతో నాట్యం చేసింది. మిగతా జంతువులన్నీ వచ్చి కోతిపిల్లని అభినందించాయి.